Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడబోయే అంశం మిస్ యూనివర్స్ పోటీలకు న్యాయ నిర్ణేతగా ఇజ్రాయెల్కు వెళ్లిన హీరోయిన్ ఊర్వశి రౌతేలా మాజీ ప్రధానితో భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆయనకు బహుమతిగా భగవద్గీతను అందించారు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇజ్రాయెల్లో జరిగిన మిస్ యూనివర్స్ పోటీలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించింది బాలీవుడ్ ఫ్యాషన్ ఐకాన్ ఊర్వశి రౌతేలా. ఇండియా నుంచి ఈ ఈవెంట్కు న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన వారిలో అతి చిన్న వయస్కురాలు ఈ బ్యూటీ కావడం విశేషం. ఇజ్రాయెల్లో ఈ కార్యక్రమం నిర్వహించారు. ఇక మిస్ ఇండియా పోటీల కోసం ఇజ్రాయెల్ వెళ్లిన ఈ బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలాను ఇజ్రాయెల్ మాజీ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు తన ఇంటికి ఆహ్వానించారు. ఈ నేపథ్యంలో ఊర్వశి ఆయన నివాసంలో బెంజమిన్తో పాటు ఆయన కుటుంబాన్ని కూడా కలిసి బహుమతిగా భగవద్గీతను అందించారు. అంతేకాదు, మాజీ ప్రధానికి సబ్ షాందర్ సబ్ బదియా అనే కొన్ని హిందీ పదాలను కూడా నేర్పింది. ఈ వీడియోను ఊర్వశి తన ఇన్స్టాలో పోస్ట్ చేస్తూ, ఇజ్రాయెల్ మాజీ ప్రధాని, ప్రపంచంలోని అత్యుత్తమ ప్రధానమంత్రి, తెలివైన బెంజమిన్ నెతన్యాహు కూడా తనను మిస్ యూనివర్స్ ఈవెంట్కు ఆహ్వానించారు అంటే ఈ బ్యూటీ చెప్పుకొచ్చింది. ఊర్వశి రౌతేలా ఇన్స్పెక్టర్ అవినాష్ చిత్రంలో ఇన్స్పెక్టర్ అవినాష్ మిశ్రా నిజ జీవిత భార్య పూనం మిశ్రాగా కనిపించనుంది. ఆమె తెలుగులో బ్లాక్ రోజ్తో సహా మరికొన్ని దక్షిణ భారతీయ చిత్రాలలో కూడా కనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.